ఈ ఇన్స్టా పేజ్లోని డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ చాలా రీజనబుల్ రేట్లో ఉంటాయి. బట్ నాకు ఎప్పుడు డౌట్ అనమాట, వీళ్ళు పేజ్లోని రివ్యూస్ కానీ వీడియోస్ కింద కామెంట్స్ కానీ అలాంటివి ఏమి ఉండవు. సో చాలా డౌట్తో తీసుకున్నాను ఈ డ్రెస్. హలో, నేను మీ Meenakshi, welcome to my channel Tarak Talkies. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాత్రిక కలెక్షన్స్ అనే ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. నేను చాలా డౌట్తోనే తీసుకున్నాను, డ్రెస్ రాదేమో అని ఎక్కువ డౌటే ఉండేది నాకు. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 550 రూపీస్. వాళ్ళ కలెక్షన్ అంతా చూస్తే అంత డౌట్ అయితే రాదు. బట్ కానీ ఏంటంటే వాళ్ళు రివ్యూస్ కానీ కింద కామెంట్స్లో కానీ ఎవరు అడగడం ఇలాంటివి ఏం లేవు. సో అందుకే నాకు ఎక్కువ డౌట్ అనమాట. ఇది లైట్ బేబీ పింక్ కలర్, దాని మీద లేస్ వర్క్ అన్నది వచ్చింది. డ్రెస్ డీటెయిలింగ్ అయితే బాగుంది. 550 రూపీస్కి 3 పీస్ సెట్ అయితే వచ్చింది. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇలాగ లేస్లా వచ్చి, యోక్ పార్ట్ దగ్గర లేస్ వచ్చి, కింద మనకి ఫ్రిల్స్ దగ్గర మొత్తం అంతా లేసే వస్తుంది అనమాట. ఇది జార్జెట్ మెటీరియల్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్యాంట్ వచ్చేసి మనకి పలాజో ప్యాంటే వస్తుంది. చున్నీ వచ్చేసి జార్జెట్ మెటీరియల్, ప్లెయిన్ చున్నీ ఇచ్చారు. మనం దానికి ఏదైనా వైట్ లేస్ అనేది స్టిచ్ చేసుకుంటే లుక్ వైజ్ గా బాగుంటుంది. వీళ్ళ పేజ్ లోనే డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ రీజనబుల్ రేట్ లోనే ఉన్నాయి. డ్రెస్సెస్ కలెక్షన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది వీళ్ళ పేజ్ లో అయితే. లెహంగాస్ కూడా చాలా రీజనబుల్ రేట్ కే ఇస్తున్నారు. నారాయణపేట లెహంగాస్ అయితే 1000 ఉండేది స్టార్టింగ్ లో, ఇప్పుడు 700కే సేల్ చేస్తున్నారు. ఆ ప్రైస్ కి ఇది వర్త్ అని చెప్పొచ్చు. సో నాలా డౌట్ పడే వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళ దగ్గర ఒకసారి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ తీసుకొని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ మనకి ఫెస్టివల్ టైంకి కంపల్సరీ సేల్ అన్నది జరుగుతుంది. సో చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, ఒకసారి చెక్ చేయండి. ఎప్పుడైనా ఇన్స్టా పేజెస్లో ఆర్డర్ చేసుకుంటే వన్ సైజ్ బిగ్గరే ఆర్డర్ చేసుకోండి. సో మనకి లూజ్ అయినా సరే స్టిచ్ చేసుకోవచ్చు. అదే టైట్ అయితే మనం రిటర్న్ పెట్టుకునే ఆప్షన్ ఉండదు కదా. వీళ్ళ దగ్గర ఆర్డర్ చేసిన తర్వాత కంప్లీట్గా 1 వీక్ అయితే వెయిట్ చేయండి. వాళ్ళు ట్రాకింగ్ ఐడి ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు, బట్ చాలా బిజీగా ఉన్నారు. నేను ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నాను అంటే ట్రాకింగ్ ఐడి అడిగాను, బట్ వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వలేదు. పే చేసిన తర్వాత రెస్పాండ్ అవ్వడానికి కూడా వాళ్ళకి టైం లేదు. సో అందుకే నాలా మీరు టెన్షన్ పడొద్దు. నాకైతే ఈ పేజ్ నుంచి 4 డేస్లోనే డెలివరీ అయిపోయింది. సో మీరు కూడా 1 వీక్ వెయిట్ చేయండి. ఒకవేళ ఆర్డర్ చేసుకుంటే కంపల్సరీ మీకు డెలివరీ అవుతుంది. అండ్ నాకు తెలిసినంత వరకు బెస్ట్ పేజ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye.